అందరికీ నమస్కారం. ఇండియా సిస్టర్స్ కిచెన్కి స్వాగతం. మేము మీ లతాను,
అమ్మును. ఈరోజు మనము చేయబోయే పులుసు మంచి స్పైసీగా పుల్లంకారంగా ఉండే Chanduva Chepala Pulusu. అనుకుంటేనే నోరు ఊరుతుంది కదా. ఈ chepapulusu సరి అయిన కొలతతో సరి అయిన విధంగా చేసేటప్పుడు రుచి చాలా బాగా అమరుతుంది. ఈ పులుసు ఎలా ఈజీగా చేసేదని చూస్తామా?
ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడు మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు.
ముందుగా పులుసుకి నేను అర కేజీ చందువా చేపలు ఎత్తుకొని ఉండాను. దానికి ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండు ఒక యాభై గ్రాములు ఉన్ను. దాన్ని నాలుగు కప్పు నీళ్లు పోసి నానబెట్టి పిసికి ఫిల్టర్ చేసి పెట్టిండాను. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ మిరప్పొడి, నాలుగు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకుంటా.
ఉప్పు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి.
ఈ చింతపండు నీళ్ళు ఉన్ని ఇప్పుడు తాలింపు చేస్తా. ఒక పాత్రలో ఎనిమిది టేబుల్ స్పూన్ మంచి నూనె పోసి వేడి అయ్యిందనే ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుంటాం. దాంతో ఒక టీ స్పూన్ పులుసు వడియాలు వేసుకుంటాం. ఇది ఉంటే వేసుకోండి, మంచి టేస్ట్ ఫ్లేవరు ఇచ్చును. దాంతో అర టీ స్పూన్ మెంతులు, నాలుగు ఎండు మిరపకాయ వేసి వేయించి రెండు వందల గ్రాములు చిన్ని ఉల్లిపాయల్ని బాగా సన్నగా కట్ చేసి పెట్టిండాను, దాన్ని వేయించుకుంటాం. ఇది బాగా వేగినాక ఈ ఉల్లిపాయలతో కొద్దిగా కరివేపాకు వేసుకుంటాం. chepapulusu మాత్రం ఆ రోజే తినేదానికన్నా మరుసటి రోజు పెట్టి తింటేనే మంచి టేస్ట్ కదా.
అవును, chepapulusu చేపలు ఫ్రై అంటేనే మస రోజుతా బాగున్ను. ఉల్లిపాయలు వేగిందమ్మా.
ఇప్పుడు దాంట్లో ఒక ఇరవై రెబ్బలు వెల్లుల్లి దంచి పెట్టిండాను, దాన్ని వేసి కలిపి ఉడుస్తా.
అమ్మో, వెల్లుల్లి మంచి వాసన వస్తుంది. వేయించింది చాలా.
చాలు. దీంట్లో రెండు పెద్ద టొమాటోని సన్నగా కట్ చేసి పెట్టిండాను, దాన్ని వేసి బాగా మెత్తగా అయ్యేంతాక వేయించుకుంటాం. అక్క, ఈ చేపల పులుసుతో ఏమి తినేదానికి ఇష్టం మీకు చెప్పండి?
నాకా రాగి ముద్ద.
రాగి ముద్ద బాగా రౌండ్గా రాగి ముద్ద చేసి,
వేడి వేడిగా,
వేడి వేడి కదా,
అది రౌండ్గా ఉంటే ఏమి, ఎట్లుంటే ఏమి,
<laughs> రౌండ్గా చేసి దాన్ని సెంటర్లో గుంత చేసి, బాగా గుంత చేసి దాంట్లో పులుసు పోసి దాని చుట్టూ ఉండేదాన్ని కొంచెం కొంచెంగా ఎత్తి తింటే ఏమి ఉన్ను రాగి ముద్ద రాగి ముద్ద కదా.
నేను అట్లా తిన్ను. ఇడ్లీకి కూడా బాగా ఉన్ను. అమ్మ, ఇది బాగా వేగింది చూడు.
ఉల్లిపాయ టొమాటో వేగింది. దాంట్లో మనం కలిపి పెట్టిన చింతపండు నీళ్ళని పోసి ఒక పదిహేడు నిమిషాలు ఉడకపెడతాం. ఈ టైంలో ఉప్పు కారం సరి చూసుకోండి. పులుసు బాగా తెల్లి మరిగింది. చింతపండు వాసన మసాలా వాసన పోయి పచ్చి వాసన పోవల్ల, అప్పుడే పులుసు బాగా ఉన్ను. నూనె తేలి వచ్చింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటాం. తర్వాత హాఫ్ కేజీ చందువా చేపలు వేసుకుంటాం.
చేపలు వేసిందనే పులుసు కలిపి ఉడద్దండి.
అవును, రెండు నిమిషాలు ఉడికితే చాలు.
చందువా చేపలు, శంకరా చేపలు బిన్నె ఉడికిపోను. అందుకే రెండు నిమిషాలు ఉడికించి ఆఫ్ చేసేసి అరగంట మూసి పెడితే ఆ ఉడుకులోనే ఉడికిపోతుంది.
ఇప్పుడు రెండు నిమిషం అయ్యింది, ఆఫ్ చేసేస్తాం. ఆఫ్ చేసేసి ఒక అరగంట అట్లనే ఉండని తర్వాత మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుంటాం. ఇదేలాగా మీరు చేసి చూసి ఎలా ఉందని కమెంట్స్లో వచ్చి చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.
Thank you.